ఆస్టియోస్ వారి diastios healthy sugar management drink. ఇందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ మరియు వాటి యొక్క ఉపయోగాలు. నేరేడు పండు రక్తాన్ని శుద్ధి చేస్తుంది. ఉసిరి విటమిన్ సి అధికంగా ఉంటుంది. కాకర రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రిస్తుంది. తానికాయ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. కరక్కాయ చర్మానికి మంచిది. వేప బ్యాక్టీరియా, వైరస్లను నాశనం చేస్తుంది. తిప్పతీగ గుండె ఆరోగ్యానికి మంచిది. పొడపత్రి మధుమేహ నియంత్రణకు ఉపయోగపడుతుంది. అశ్వగంధ ఒత్తిడిని తగ్గిస్తుంది. శతావరి హార్మోన్ సమతుల్యతను మెరుగుపరుస్తుంది. మెంతులు జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి. పసుపు యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలను కలిగి ఉంటుంది. కడుచిరాయిత మధుమేహ నియంత్రణకు ఉపయోగపడుతుంది. సొంటి జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది.
మరిన్ని వివరాలకు ఈ వీడియో పంపిన వారిని సంప్రదించండి. Astios, to help people live better.